కరీంనగర్ జిల్లా జన్మికుంట సంక్రాంతి హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఒకటి ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు అలాగే పదిహేనో తేదీలో ఈ పండుగను జరుపుకుంటారు ఈ పండుగను మూడు రోజులు చేస్తారు మొదటి రోజు భోగి రెండో రోజు మకర సంక్రాంతి మూడో రోజు కనుమ ఈ పండుగ శీతాకాలం ముగింపు మరియు కొత్త పండుగ కాలాన్ని చూస్తుంది భారతదేశంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు ఉదయం అందరికీ నమస్కారం ముందుగా మీకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన ఇంటి ఆడపడుచులు ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం రండి అక్క నమస్కారం చెప్పండి ప్ర పట్టణ ప్రజలందరికీ భోగి భోగి మన సంక్రాంతి కర్మ శుభాకాంక్షలు మేము మా ఇంట్లో ఈరోజు ముగ్గులు వేసుకున్నాము కొన్ని తర్వాత భోగి పండ్లు భోగి పండ్లు పోసుకున్నాము తినకుండా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు భోగి శుభాకాంక్షలు ఈరోజు మేము ఈ పాత కూరే పాత వ్యవసాయ మార్కెట్ దగ్గరికి వచ్చినాము ఇక్కడ ఇంటి ముందు రంగవలు మంచిగా వేసింది భోగి ప్రత్యేకత అంటే భోగి అంటే సుఖము ఈ భోగి అనేది సంస్కృత పదము భోగి పండుగ రోజు బుద్బొమ్మలు ఇంటి ముందు రంగవలు పిల్లలకు రేగి పండ్లు సకినాలు అరిసెలు ఇలా చాలా రకాల పిండి వంటలు చేసుకుంటారు ఇది మన సాంప్రదాయ ఆచార పండుగ దీన్ని అందరం హిందువులు అందరూ తప్పకుండా జరుపుకుంటారు దీనిని మనము కొత్త పాడి పంటలు వ్యవసాయము కోరెల్లి మల్లన బోనాలు ఈ సంక్రాంతి పండుగ రోజునే వస్తాయి ఈ పండుగ విశిష్టత అంటే ఇంటి ముంగట రంగవల్లులు కాకుండా పేడతో చేసిన గొబ్బమ్మలు మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటున్నాము ఈ అవకాశం ఇచ్చిన మెట్టు వాళ్ళకి થેક યુ ફોર ધ આઉટરીંગ ઉદયમ પ્રેસલગઈ ગોબી શુભકામનાઓ મરિયું સંક્રાંતિ શુભકામનાઓ કહી રહી છે નન અמא અמא મતલબ મેં અמא સાદાલી મે એક જ મતલબ પેપર રાસ પડતે પંચક મતલબ మాకు మాటలు ముందు చెప్పాలి నువ్వు అటువంటి దాని వినిసా గురించి చెప్పు తెలంగాణ ప్రజలందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఈ భోగి ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకమైనది ఏంటంటే ముగ్గులు ప్రత్యేకమైన పలహారాలు చేసుకోవడం మన సాంప్రదాయం అందరికీ మా శుభాకాంక్షలు థ్యాంక్స్ అమ్మ పక్కే హ్యాప్ ఉంటది పక్కనే ఆటా రాస్తుంది నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ జత చేయనా మదర్ రైట్ వన్ chấc dứt khoát chấc dứt khoát chấc dứt khoát chấc dứt khoát chấc dứt khoát